Hi viewers, బహుశా నేను ఈ టైంలో వీడియో చేసి అప్లోడ్ చేయటం చాలా నెలలైనట్టుంది. ఏదో ఎమర్జెన్సీ తప్ప అప్లోడ్ చేయను. ఇదిగో Venuswamy ఆయన భార్య శ్రీవాణికి సంబంధించి ఒక వీడియో బయటకు వచ్చింది, ఆ తర్వాత ఆడియో కూడా బయటకు వచ్చింది. ఇందులో వాళ్ళు వచ్చేసి మూర్తి, TV5 Murthy 5 కోట్లు డిమాండ్ చేశాడని, మమ్మల్ని వేధిస్తున్నాడని, దాడులు చేస్తారని, ఇదిగో దీని తర్వాత మేము బతికుంటే ఇంకా చాలా విషయాలు బయట పెడతాం, మేము ఒకవేళ ఈ వీడియో తర్వాత మేము బతికి లేకపోతే ఇదే చివరి వీడియో, మాకు బ్రాహ్మణుల సపోర్ట్ వస్తారో, చదువుకున్న వాళ్ళు సపోర్ట్ వస్తారో, లేదన్నప్పుడు లాయర్ల సపోర్ట్ వస్తారో, ఇలా జర్నలిస్ట్ సపోర్ట్ వస్తారో, రకరకాలు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత మూర్తి కూడా ఇవ్వాల్సిన క్లారిటీ ఇచ్చున్నాడు. ఏమని? నేను మిమ్మల్ని బెదిరించానా, బ్లాక్మెయిల్ చేశానా, డబ్బులు అడిగానా, ఎక్కడ, ఎప్పుడు, ఎవరు, మీరు ఎవరైతే ఇద్దరు ఆడా మగ మాట్లాడుకున్నట్టు ఒక ఆడియో బయటకు ఇచ్చారు, ఆ ఇద్దరు మనుషులు అసలు ఎవరు? మా మనుషులా, మీ మనుషులా? ఎక్కడ ఎవరైనా కలిశారు, ప్లేస్ ఎక్కడ, సీసీటీవీ ఫుటేజ్ తీయమనండి. మీ దగ్గర ఆధారం ఉంటే వెళ్ళి జూబ్లీహిల్స్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వండి. నేను తప్పు చేశానని అనుకుంటే నా దగ్గర ఏం కావాలన్నా సరే సెర్చ్ చేసుకోమనండి. ఇదిగో ఒకటే ఫోన్ వాడుతున్నాను నేను, నా ఫోన్ ఇస్తా. నా ఫోన్ నుంచి మీకు అసలు ఎప్పుడైనా ఫోన్స్ వచ్చాయా? పోనీ నా వాళ్ళని మీరు ఇందాక ఎవరైతే పేర్లు చెప్తున్నారో వాళ్ళు మీ మనుషులు కానీ మిమ్మల్ని కానీ కలిసినట్టు కానీ ఫోన్లు చేసినట్టు కానీ ఎక్కడన్నా ప్రూఫ్లు ఉన్నాయా? ఉంటే చూపెట్టండి. సో ఈ వీడియో మొత్తం చూస్తున్నప్పుడు స్టార్టింగు ఈ Veena Srivani Venuswamy కూడా మమ్మల్ని మూర్తి బెదిరిస్తున్నాడు, మాకు చావే శరణ్యం అంటూ చెప్తున్నారు కదా, అది కూడా కింద స్క్రిప్ట్ చూసి చెప్తున్నారు వాళ్ళు. కావాలంటే ఆ వీడియో చూసుకోండి మీరు. 35 నిమిషాలు 35 సెకండ్లు 48 సెకండ్లు వీడియో ఏదో ఇచ్చున్నారు. నేను వేటి ఎస్ఎంఎస్లో చూస్తున్నాను. ఇంకా మిగతా దానిలో పెట్టినట్టున్నారు. ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ రిమైనింగ్ దానిలో ఇంకా ఆడియోనే ఏదో పెట్టున్నారట. సో వీడియో మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ మూర్తిని Venuswamy దంపతులు బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుంది కానీ మూర్తి Venuswamy దంపతుల్ని బ్లాక్మెయిల్ చేసినట్టుగా లేదు. మరలా చెప్తున్నా, మూర్తినే Venuswamy దంపతులు నువ్వు మమ్మల్ని బెదిరిస్తున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు, మేము చచ్చిపోతాము అంటూ ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టుంది, బెదిరిస్తున్నట్టుంది. ఎందుకంటే కంటిన్యూగా మూర్తి ఏం చేస్తున్నాడు, Venuswamy వల్ల గతంలో ఎవరెవరు బాధితులు, ఎవరెవరు ఎంత నష్టపోయారు, ఏ ఏ పూజల పేరు చెప్పి ఎంతెంత దోచుకున్నాడు, అండ్ అసలు గతంలో అతను ఉన్న డబ్బులు ఎంత, ప్రాపర్టీ ఎంత, ఇప్పుడు ఉన్న డబ్బులు ఎంత, ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి, అండ్ ఎవరెవరు ఫేక్ మెసేజ్లు తన మెసేజ్ ప్రూవ్ చేసుకున్నట్లు రకరకాలుగా మొత్తం కొట్టుకుంటా పోతున్నాడు మూర్తి. ఇదంతా చూసాక Venuswamy తన ఇమేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయేసరికి తన భార్యని సైతం తీసుకొచ్చాడు. పాపం చక్కగా ఆమె వీణ కళాకారిణి, ఆమె సైతం పట్టుకొచ్చి ఆ భర్తకు సపోర్ట్ ఇస్తూ ఇక ఇప్పుడు ఆమెను లేడీస్ సింపతి కూడా అన్నట్టుగా ఆమెను కూడా పట్టుకొచ్చి మాకు సావే శరణ్యం, ఈ వీడియోని సుమోటోగా తీసుకోండి అంటున్నారు. ఈలోపు నాకున్న సమాచారం ఏంటంటే తెలంగాణ చీఫ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడానికి స్టెప్ తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది.
అంటే ముందైతే వీళ్ళని కాపాడదాం, ఎందుకంటే ఆత్మహత్య శరణ్యం అంటున్నారు, మా మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు, దాడులు జరుగుతాయి అంటున్నారు, చంపుతారని అంటున్నారు. ఒకవేళ వీళ్ళకి వీళ్ళే చంపుకుంటే, ఒకవేళ వీళ్ళని వేరే వాళ్ళు చంపితే లేనిపోని ఇష్యూస్ అవుతాయి. ముందు వాళ్ళని కాపాడదాం, then మూర్తి తప్ప వేణుస్వామి దంపతులు తప్ప ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు ఇవన్నీ కూడా తర్వాత తేలుద్దాం అని తెలంగాణ గవర్నమెంట్ అనుకుంటారు నాకు అనిపిస్తుంది. ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తా. నిజంగానే బ్లాక్మెయిల్ చేస్తున్నట్టయితే మూర్తి కానీ మూర్తి తరఫున వాళ్ళు ఎవరన్నా కానీ ఈయన దగ్గర ఉన్నటువంటి ఆధారంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే సరిపోదును. ఆబ్వియస్లీ పోలీసులు ఇంకా కేసు టేకప్ చేసి ముందుకు వెళ్తారు. అలా కాకుండా మమ్మల్ని బెదిరిస్తున్నాడు, మాకు ఆత్మహత్య శరణ్యం, వీళ్ళేమన్నా దిక్కు మొక్కులని పేదవాళ్ళ అండి, అసలు ఎవరేంటో తెలియని వాళ్ళండి. ఓరి దేవుడు, వేణుస్వామి అంటే మా వేణుస్వామి మా వేణుస్వామి అని కొంతమంది, Veena Srivani అంటే ఆమెకి అసలు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఆమె యొక్క పాండిత్యం, ఆమె యొక్క దాన్ని ఏం చెప్పాలి, ఆమె యొక్క టాలెంట్. సో వీళ్ళు అమాయకులు కాదు, పేదవాళ్ళు కాదు కదా. ఖచ్చితంగా సొసైటీలో మంచి నేమే ఉంది వీళ్ళకి, చాలా పెద్ద పెద్ద సన్నిహిత సంబంధాలే ఉన్నాయి. ఈ వేణుస్వామి ఎంతోమందికి పూజలే చేస్తున్నాడు. ఆ కామాఖ్య దేవాలయం ఏకంగా నగ్న పూజలా, లేదన్నప్పుడు పెళ్లి కోసం వచ్చేసి, లేదా పిల్లల పుట్టడానికి వచ్చేసి సమయం పూజలు, ఆ పూజలు ఈ పూజలు అని చెప్పేసి ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ వచ్చేసి ఆ పూజలో మందుతో చేయాలి, ఈ పూజలో వచ్చేసి మద్యంతో చేయాలి, తర్వాత మాంసంతో చేయాలి, అసలు వింత వింత పూజలన్నీ కూడా ఎవరికి తెలియనివి. చాలామంది సినిమా వాళ్ళు ఈయన దగ్గర పూజలు చేయించుకుంటా ఉన్నారు, రాజకీయ నాయకులు చేయించుకుంటా ఉన్నారు. నాకు వాళ్ళు తెలుసు, వీళ్ళు తెలుసు, వాళ్ళకి బ్లెస్సింగ్ వీళ్ళకి బ్లెస్సింగ్ అంటున్నాడు. మరి ఇంత పెద్ద మనిషి భయపడుతుంటే వేణుస్వామి అవతల వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి కంప్లైంట్ ఇవ్వాలి కదా. అండ్ వీళ్ళన్న ఒక మాట, 5 కోట్లు నిజంగా అతను అడిగాడా లేదనే విషయం ఎంక్వైరీలో తేలిద్ది. వీళ్ళు అబద్ధం చెప్తున్నారు ఏంటనేది. 5 కోట్లు అట వీళ్ళ దగ్గర అంత ఎలా ఉంటే ఓన్లీ జ్యోతిష్యం చెప్పుకుని బతికే మాకట. ఈయనకి పబ్బులు ఉన్నాయని మూర్తి అంటున్నాడు, పబ్బులు ఉన్నాయని కొంతమంది ఫ్రెండ్ సర్కిల్ మాట్లాడుతున్నారు, ఫామ్ హౌస్లు, ఇల్లు, విల్లాలు, కార్లు, ఇవన్నీ ఏంటి మరి అసలు? మరి ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వచ్చింది? సింపతి కార్డు వాడటం ఏంటి? ఆడ మనిషిని ముందు పెట్టి చాలా దీనంగా వేణుస్వామి అనుకోండి, అదేమంటే ఈ 8 నెలల్లో 15 కేజీలు వెయిట్ తగ్గాను, 8 నెలలు నన్ను మూర్తి అల్లాడిస్తున్నాడు అని చెప్పడం ఏంటి? నిజమెంత అబద్ధం ఎంత? జనాలు ఎర్రిపప్పులా పిచ్చోళ్ళ? ఎర్రిపప్పులు పిచ్చోళ్ళుగా జనాలని మూర్తి చేస్తున్నాడా వేణుస్వామి దంపతులు చేస్తున్నారా? కింద కామెంట్లో తెలియచేయండి. రేపు మార్నింగ్కి క్లారిటీ అయితే వస్తుంది. ఏ రకంగా నిజంగానే మూర్తి వీళ్ళని బెదిరించాడా లేదా, బ్లాక్మెయిల్ చేశాడా లేదా, దానికి సంబంధించి వీళ్ళ దగ్గర ప్రూఫ్లు ఏంటి, అవి పోలీసులకు ఇచ్చి కేసు పెడతారా లేదా, లేదు వేణుస్వామి దంపతులు కావాలని మొత్తం నాటకం ఆడుతున్నట్టుగా ఏ మాత్రం పోలీసులు కనిపించినా, లేదు మూర్తి కనిపించినా వాళ్ళ దగ్గర ప్రూఫ్లు కనుక ఉన్నా ఆ రిటర్న్ కేసు వాళ్ళ మీదే పెడతారు. ఎందుకంటే పరువు పోతున్నట్టు కదా రకంగా. ఇప్పుడు మూర్తిది వేణుస్వామి దంపతులదేమో ప్రాణం, మూర్తి ఏమో పరువు. ఇక్కడ ఎవరు నిజం ఎవరు అబద్ధం మీకు అనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి. జస్ట్ నేను ఎవరి న్యూస్లు మాత్రమే ఇచ్చున్నా. నిజంగా సాక్ష్యాలు ఉన్నట్టయితే మూర్తి తక్కువ కాదు, వేణుస్వామి దంపతులు తక్కువ కాదు. సొసైటీలో నేమ్ వైజ్ ఈజీగా పోలీసులు వాళ్ళ దగ్గర ఆధారాలు తీసుకుని కేసు ఫైల్ చేసి ప్రొసీడ్ అవుతారు. ఈ వేలో మూర్తి చెప్తున్న వర్షన్ ఏదైతే ఉందో క్లియర్ కట్గా ఉంది. I'm ready to face anything. మీ దగ్గర ఏముందో చూపెట్టండి, నా తాలూకు నేను ఎక్కడైనా రెడీ, నా ఫోన్ రెడీ, నా మనుషులు రెడీ. మీరు ఎవరి గురించి చెప్తున్నారు, వాళ్ళు అసలు ఎవరు ఏంటో కూడా నాకు తెలియదు. సీసీటీవీ ఫుటేజ్ తీయండి, నా వాళ్ళు ఎక్కడైనా కలిసి ఉంటే, నేను మీకు ఫోన్ చేస్తుంటే ఆ ఫోన్ డేటా ఇవ్వండి, నా నెంబర్ ఇదే. నేను కూడా మీకు వాంటెడ్గా చెప్తున్నా, ఎవరైనా ఏదైనా ఒక ఏడుస్తూనో బాధపడుతూనో ఒక ఆడియో పెడుతూనో వీడియో పెడుతూనో ఒక పోస్ట్ పెడుతూనో బ్లైండ్గా ఫూలిష్గా నమ్మకండి. కనీసం క్రాస్ చెక్ చేసుకోండి, అసలు వీళ్ళు ఏంటి, వీళ్ళ స్టేటస్ ఏంటి, అయ్యో ఎంత కష్టంలో ఉన్నారా, ఎంత బాధలో ఉన్నారా, చాలు. ఇంకా ఇంకా ఫూలిష్గా ఉండకండి. బ్రాహ్మణులు రెచ్చగొడుతున్నారండి వాళ్ళు, అండ్ లాయర్లను రెచ్చగొడతారు, చదువుకున్న వాళ్ళు రెచ్చగొడుతున్నారు. వీళ్ళు రావాలా? మొన్నగా జగన్మోహన్ రెడ్డి కానీ నేను మంచి చేశాను కూడా నాకు ఓటేయండి అన్నట్టు వీళ్ళు చూడండి. అసలు మేము చెప్పిన దానిలో ధర్మం ఉంటే న్యాయం ఉంటే ఆ డైలాగ్ కూడా కొట్టారు, నేను చూడలేదు. కానీ మా పరిస్థితి ఇది, ఇప్పుడు మాకు ఎవరు సపోర్ట్ ఇస్తారు రండి అని అంటున్నారు. ఇప్పుడు సపోర్ట్ రాకపోతే చదువుకున్న వాళ్ళు చదువుకోలేదా, లాయర్లు రాయరు కదా? వాళ్ళ స్క్రిప్ట్ చూసి చెప్పటం కానీ వాళ్ళు చెప్తున్న దానిలో రియాలిటీకి చాలా దూరంగా ఉండటం కానీ నన్ను ఈ వీడియో చేసేలా చేసింది. నేను ఎవరికి సపోర్ట్ కాదు, ఎవరికి వ్యతిరేకం కాదు. ఓన్లీ థింగ్ is సొసైటీని కావాలని పక్కదారి పట్టిస్తున్నారు సెలబ్రిటీలు ముసుగుంటూ కొంతమంది. అందరికీ అన్నీ అర్థమైపోతున్నాయి, ఇక మన పరువు పోతుంది, ఇక ఇప్పుడు సింపతి కార్డు వాడుతున్నప్పుడు వేరే ఆల్టర్నేటివ్ ఏదైనా కొంతమంది వాడుతూ ఉన్నారు. ఇంకొంతమంది చివరి వరకు కూడా వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూనే ఇక గత్యంతరం లేదురా బాబు అనుకున్నప్పుడు అప్పుడు పోలీసులు నిజాలు చెప్తా ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తున్నటువంటి మన ఈ సమాజంలో ఇప్పటికైనా మీరు బ్లైండ్గా ఫూలిష్గా ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ ఉండకండి. ఏదైనా క్లారిటీగా మీకు సాక్ష్యాలు కనపడితే then అప్పుడు అరే వీళ్ళు పాపంరా, అరే వాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలరా, ఛీ ఇదా ఛీ అదా, లైక్ ఆ వేలో ముందుకెళ్ళండి, అంతే తప్ప ఫూలిష్గా దయచేసి ఉండకండి.